మోక్షాన్ని మనకందరికీ కూడా అలంకృతం చేసేటువంటి తల్లి కనుక ఆ తల్లికి నమస్కరించుకుంటూ శ్లోకంలోకి వెళ్దాం. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదితం. దాదాపుగా ఇప్పటిదాకా మనం చదువుకున్నటువంటి శ్లోకాలన్నింటిలోకి కూడా కొద్దిగా నోటికి చదవడానికి కాస్త ఇబ్బంది అనిపించేటువంటి శ్లోకం, ప్రయత్నం చేయగా చేయగా చాలా సులువుగా వచ్చేసేటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే సకల జీవులను కూడా పాలించేటువంటి వాడు ఎవడు అంటే పరమశివుడు. ఈ పరమశివుడు ఏం చేశాడట, జగత్తంతా కూడా పాలింపబడాలి గనక రకరకాల సిద్ధులను ఈ జగత్తులో ప్రసరింపచేశాడట. ఆ సిద్ధులన్నీ ప్రసరింపచేస్తూ ఏం చేశాడు, ముఖ్యమైనటువంటి ప్రయోజనాన్ని జగత్తులో ఉండేటువంటి జీవులందరూ కూడా అనుభవించడం కోసం 64 తంత్రాల స్వరూపంలో మొత్తం విద్యనంతా కూడా ప్రకాశింపజేశాడట. 64 తంత్రాలు ఏమిటి? ఇప్పుడు మనం చేసేటి హోమాది క్రతువులు, యాగాది క్రతువులు ఏవైతే ఉన్నాయో అవి, అంగన్యాస కరన్యాసాలతో కూడుకున్నటువంటి రకరకాల ముద్రాశాస్త్రాలతో కూడుకున్నటువంటి విభాగం ఒకటైతే, దాంతోపాటు స్తోత్ర విధానం అయితే, ఆ వేదాన్ని విభజించి చదువుకునేటువంటి విధానం ఒకటైతే, ఆ వేదాల్లో ఉండేటువంటి ఉపనిషత్ సారాన్ని అందించేటువంటి విద్య కొంత అయితే, ఆ విద్యతో పాటు చేసేటువంటి రకరకాల తాంత్రికమైనటువంటి కర్మలు కొన్ని అయితే, ప్రయోగాలు కొన్ని అయితే, దాంతోపాటుగా ఇప్పుడు మనం నిత్యము చేసుకునేటువంటి వ్రతాలు కావచ్చు, నోములు కావచ్చు, దాంతోపాటు రకరకాల ఇప్పుడు ఏకాదశి ఉపవాసం ఉండాలి, లేకపోతే మాస శివరాత్రి నాడు ఉపవాసం ఉండాలి, శివరాత్రి ముఖ్యమైనటువంటి శివరాత్రి వచ్చేటప్పటికల్లా ఆ రోజు రాత్రికి ఏం చేయాలి, ఎంతవరకు నిద్రపోవాలి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా ఆయా తంత్రాల ద్వారా జగత్తులోకి ఇవ్వబడి. ఈ తంత్రాలన్నీ ఏం చేశాయట, ఆయన ఉద్దేశం ప్రకారంగా జీవులందరినీ ఐశ్వర్యవంతుల్ని చేసి ఇక్కడ ఈ లౌకికంగా అనుభవించేటువంటి సుఖాలన్నింటినీ కూడా ప్రదానం చేయగలిగినటువంటి విధానాలుగా ఇక్కడ జగత్తులో చక్కగా అందరిలో కూడా విశేషమైనటువంటి ప్రాతిపదికని కలిగి ఉన్నాయి. విస్తరించేటప్పటికీ అమ్మవారికి ఏమనిపించింది, ఏకాటికి ఈ లౌకికమైనటువంటి సుఖాల కోసం చేసేటువంటి విధానాలు, వాటిని ఆచరించే విధానాల్లోకి వచ్చేటువంటి సూత్రాలు, ఇవి మాత్రమే విధులన్నింటినీ సూత్రంగా అల్లేసేసి జీవులకు ఇచ్చేసామనుకోండి, ఈ సుఖాల్ని పొందడం దగ్గరే ఆగిపోతాడు. సుఖాల్ని పొందుతూ ఉన్నవాడు ఏమవుతాడు, ఒకరోజు కాతే ఒకరోజైనా ఆ సుఖం అనేటువంటిది ఇంకా సుఖము కానటువంటి స్థితికి వచ్చి బాధపడుతూ ఉంటాడు. పైగా మోక్షం అనేటువంటిది లేక ఇక్కడే పునరపి జననం, ఈ సైకిల్ ఇట్లా తిరిగిపోతూ ఉంటుంది. దానివల్ల క్రీడ అనేటువంటిది సరైనటువంటి ప్రాతిపదికలో ఇక్కడ అనుసరణీయం కాకుండా ఉంటుంది. ఆచరణీయంలోకి ఎక్కడా కూడా రావడానికి అవకాశం లేకుండా ఒకటే రకమైనటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అటువంటి ప్రక్రియ ద్వారా జీవులు ఉద్ధరింపబడడానికి అవకాశం లేదు. కనుక అమ్మవారు చెప్పినటువంటి విధానాన్ని మళ్ళీ ఆయన తీసుకుని ఏం చేశాడట, పంచదశి విధానాలతో కూడుకున్నటువంటి చతుర్విధ పురుషార్థాలను అందించగలిగినటువంటి, చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు, ఈ నాలుగు చతుర్విధ పురుషార్థములను కూడా అందించగలిగేటువంటి తంత్రం ఏదైతే ఉంటుందో ఆ తంత్రాన్ని స్వతంత్ర మంత్రమైనటువంటి, అంటే శ్రీ విద్యా స్వరూపమైనటువంటి పంచదశి మంత్రంగా జగత్తులోకి మళ్ళీ ఆయనే ఇచ్చాడట. ఆ ఇచ్చినటువంటి ఈ మంత్రంతో ఏం జరుగుతుందట? చతుర్విధ పురుషార్థాలను సిద్ధింపచేసుకునేటువంటి శక్తి జీవులందరికీ కలుగుతోంది. దాంతోపాటుగా ఈ చతుర్విధ పురుషార్థాలకి అతీతమైనటువంటి స్థితి, అదే ఈ శరీరము ఉండంగా అనుభవించేటువంటి ఆనంద స్థితి. అటువంటి ఆనంద స్థితి ఏ వస్తువు ద్వారానో, ఒక మనిషి ద్వారానో, ఒక సంఘటన ద్వారానో, లేకపోతే ఇది నాకు జరిగింది, నాకు మంచి నాకు చెడు అనేటువంటి ఆ ద్వంద్వాలను అతిక్రమించడం ద్వారాను, అంటే ఇలాంటి ఒక విషయం ద్వారా కలిగేటువంటి ఆనందాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అనేటువంటి విషయ ఆరోపణ లేకుండా, అంటే దీనివల్ల నేను ఇవాళ ఆనందంగా ఉన్నానంటే ఈ పని నాకు జరిగింది, నాకు కోటి రూపాయలు వచ్చింది అంటే ఆ కోటి రూపాయలు రావడం వల్ల నేను ఆనందంగా ఉండకూడదు. ఆ కోటి రూపాయలు అయిపోతూ ఉంటే మళ్ళీ బాధేగా, అవునా కదా? పైగా ఈ కోటి రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ మార్గానికి నేను మళ్ళీ రుణమేగా, ఆ రుణం తీర్చుకోవడానికి మళ్ళీ కర్మ చేయాల్సిందేగా, ఆ కర్మ వల్ల మళ్ళీ తెలియకుండా ఇంకెంతమందికి నేను రుణపడుతూ ఉంటాను. ఈ రుణాలు నాకు ఎప్పటికైనా సరే దుఃఖాన్నే మిగులుస్తాయి తప్ప కోటి రూపాయల వల్ల నేను ఇప్పుడు పొందేటువంటి ఆనందం స్వల్పకాలికమే, అది కాసేపు ఉండేటువంటి ఆనందమే. ఇలా కొంతసేపు ఉండి ఆనందింపచేసి మాయమయ్యేటువంటి ఆనందాల కోసం మనిషి పరితపించిపోతూ ఉండేటువంటి విధానమే ఈ తంత్రాల ద్వారా మనకు వస్తూ ఉంటుంది. అవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం లేదు. ఆవిడ కావాల్సిందంటే శాశ్వతమైనటువంటి ఆనందం. కారణం ఏమిటి? ఆవిడ శాశ్వతీ స్వరూపం. ఆవిడెవరు అంటే నేను ఏక, నేను ఎప్పుడూ ఉంటాను, నిత్య నిత్య నిర్మల, నిత్య నిరాకార, నిరాకుల, నిర్గుణ, నిష్కళ, శాంత, నిష్కామ, నిరుపప్లవ, నిత్యముక్త, నిర్వికార, నిష్ప్రపంచ, నిరాశ్రయ, నిత్యశుద్ధ, నిత్యబుద్ధ, నిరవధ్య, నిరంతర, నిష్కారణ, నిష్కళంక, నిరపాధిర్నిరీశ్వర, నీరాగ రాగమధని, నిర్మద మదనాశిని, నిశ్చింత నిరహంకార, నిర్మోహ మోహనాశిని. ఈవిడ ఎలాంటిది అంటే అన్నీ తానే జగత్తులో ఉన్నది. ఆ జగత్తులో ఉన్నటువంటి అన్ని స్వరూపాలలో ఉండేటువంటి చైతన్యాన్ని గ్రహించమని చెబుతోందే తప్ప ఆ వస్తువుకి నువ్వు బానిసత్వాన్ని పొంది ఆ వస్తువు లేకపోతే నాకు సుఖము లేదనేటువంటి దీనత్వాన్ని పొందొద్దు అని చెప్తోంది. ఫ్యాన్ ఆడాలి, ఫ్యాన్ అనేటువంటిది ఆడుతోంది, అక్కడ తిరుగుతోంది అనేటువంటిది అమ్మ చైతన్యం వల్లే జరుగుతుంది. ఎందుకు? ఆ చైతన్యం విద్యుత్ శక్తిలో ఉంది కనుక. ఫ్యాన్ ఆడితే మనకి సుఖం, అవునా కదా? ఇప్పుడు ఫ్యాన్ అయి ఆగిపోయింది అనుకోండి, ఇప్పుడు నాకు సుఖం లేదని ఏడవడం ఎంతవరకు కరెక్ట్?
కనుక ఫ్యాన్ అనేటువంటి సుఖం నీకు అమ్మవారి అనుగ్రహంగా ఎంతసేపు దాన్ని అనుభవించగలిగేటువంటి పరిస్థితులు నీకున్నంతసేపే. దానికి బానిసత్వం పొందడం అంటే అది లేకపోతే నేను ఉండలేను అనేటువంటి స్థితికి మాత్రం దిగజారకు. దానివల్ల నీకు సుఖం కాదు. పంచభూతాత్మకమైనటువంటి జగత్తులో గాలి సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఆ గాలిని సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రేణువుల ద్వారా నీ శరీరం ఎప్పటికప్పుడు స్వీకరిస్తూ ఉన్నది. అది లేకపోతే నిమిషం కూడా నువ్వు బతకలేవు. ఆ ధ్యాస ఎప్పుడైతే నీలోకి వస్తుందో ఈ ఫ్యాన్ వల్ల వచ్చేటువంటి కృత్రిమమైనటువంటి గాలి నుంచి నువ్వు విడవడతావు. ఎప్పుడైతే విడివడిపోతావో అమ్మాయి ఇచ్చేటువంటి చైతన్యం ప్రకృతిలో బతకడం కోసం ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటావు. అటువంటి స్థితిని పొందుతూ ఉండు. తాత్కాలికమైన సుఖాలు ఎంతసేపు నీతో పాటు నడుస్తాయి? ఇది అమ్మ యొక్క విషయం. కనుక ఆ తాత్కాలికమైనటువంటి అశాశ్వతమైనటువంటి సుఖాల వైపుకు నువ్వు వెళ్లకుండా శాశ్వతమైనటువంటి నా పాదాలు పట్టుకోవడం ద్వారా శాశ్వతమైనటువంటి సుఖాన్ని మాత్రమే స్వీకరించు. ఆ సుఖమే మోక్షము. ఆ మోక్షం పొందడం కోసం ఇటువంటి విద్యలు, అదే శ్రీ విద్య తంత్రం అనేటువంటి విధానం ద్వారా జగత్తులోకి తీసుకురాబడింది. ఆ విద్య కూడా శివుని ద్వారానే జగత్తులో విస్తరించింది. ఆ శివుడే ఇప్పుడు మనందరికీ ఇప్పుడు ఎవరు? శివాయ గురవే నమః. పెద్దలు చెప్పినట్లుగా ఆ అన్నిటికీ అంతటికీ గురువైనటువంటి వాడు శివుడే. అటువంటి శివునికి నమస్కారం చేసుకుంటే ఇప్పుడు ఏమొస్తుంది మనకి? గురువు లభించినట్లే, ఆ గురువు ద్వారా మంత్రసిద్ధి లభించినట్లే, ఆ మంత్రసిద్ధి ద్వారా సాధనా మార్గంలో పయనింపబడినట్లే, ఆ సాధనతో అమ్మవారి పాదాలు పట్టుకునేటువంటి స్థితిని పొందేటువంటి పాత్రత వచ్చినట్లే. ఎప్పుడైతే పాత్రత లభిస్తుందో యోగ్యత వచ్చినట్లే, యోగ్యత ద్వారా సకలమైనటువంటి చరాచర జగత్తులో ఉండేటువంటి స్వల్పకాలికమైనటువంటి ఆనందాలకి దూరంగా జరిగి అనల్పమైనటువంటి సుఖాల వైపు ఆ సుఖమే అమ్మ యొక్క అనుగ్రహం అనేటువంటి స్థితికి జీవుడు ఎప్పుడైతే ఎదుగుతాడో అటువంటి వాడికి మళ్ళీ తిరిగి రానటువంటి స్థితి, ఎక్కడికి ఈ మాయాజనితమైనటువంటి జగత్తులోకి మళ్ళీ తిరిగి రావడం అనేటువంటి స్థితి పోయి శాశ్వత శివ సాయుధ్యం అనేటువంటిది ఇవ్వబడుతూ ఉంటుంది. అటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి శ్లోకం ఈ శ్లోకం. అంటే నీకు చెబుతున్నాడు, నువ్వు ప్రపంచంలో చాలా ఉన్నాయి, వైభవలక్ష్మి నువ్వు చేయి, నీకు ఐశ్వర్యం ఇస్తా, ఉద్యోగం ఇస్తా, లేకపోతే పిల్లలు పుట్టేటట్టు చేస్తా, ఆ పిల్లలకి బాగా చదువు వచ్చేటట్టు చేస్తా, ఆ పిల్లలు బాగా చదువుకున్న తర్వాత మంచి మంచి లక్షల్లో కోట్లలో జరిగేటువంటి ఉద్యోగాలు ఇస్తా, వాళ్ళకి మంచిగా పెళ్ళిళ్ళు అయ్యేలా చేస్తా, ఇవన్నీ వైభవలక్ష్మి. అదొక తంత్రం. నిత్యము నమక చమకాది రుద్రాలతో శుభ్రంగా అభిషేకం చేస్తూ ఉండు. ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్యం వృద్ధి అవుతుంది, ఆవు పాలతో చేస్తే ఆయుర్వృద్ధి అవుతుంది, పెరుగుతో చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, రకరకాల విషయాలు చెప్తా. ఇవి ఎంతవరకు? ఇక్కడ ఈ దేహం ఉన్నంత వరకే. ఈ దేహం పోతే మళ్ళీ ఇంకో దేహం వస్తుంది. ఈ దేహాన్ని రక్షించుకోవడం రక్షించుకోవడం అనేటువంటి విధానంలో పడిపోయి ఏం చేస్తున్నావు? పరిగెడుతున్నావు, పరిగెడుతున్నావు, పరిగెడుతున్నావు. ఇది కాదురా శాశ్వతం. ఇవా వీటి కోసమా నువ్వు తాపత్రయపడేది? ఎంతవరకు తాపత్రయపడతావు? నీ మీద ఆధారపడ్డ వాళ్ళని ఒక స్థాయికి తెచ్చేదంతవరకే ఆనందంగా నువ్వు వీటి మీద ఆధారపడు. నీ మీద ఆధారపడే వాళ్ళు తగ్గిపోయారు, అయిపోయింది. ఇంకా వాళ్ళ కోసం నువ్వు తాపత్రయపడకు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఉద్ధరించుకునేటువంటి మార్గం నేను చెప్తాను అని అమ్మవారి శ్లోకం ద్వారా చెప్పింది. ఆ మార్గం ఏంటో తర్వాత శ్లోకంలో చెప్తుంది.
ఆ మార్గం ఏమిటి? ఇప్పుడు 31వ శ్లోకంలో ఏం చెప్పుకున్నాం? ఈ తంత్రాలన్నీ కూడా శివుడే ఇచ్చాడు, అమ్మ శ్రీ విద్యని శివుడే ఇచ్చాడు. నువ్వేది పట్టుకుంటావు? ఆప్షన్ నీకు పెట్టి వదిలేస్తున్నారు శంకరాచార్యుల వారు. నువ్వు శాశ్వతమైన సుఖం వైపుకు వెళ్తావా, అశాశ్వతమైనటువంటి లౌకిక సుఖాల వైపుకి ఇంకా మనస్సును రమింపచేస్తావా? ఈ విషయం తెలుసుకున్నాక శాశ్వత సుఖం ఎలా ఉంటుందండి, దాని స్వరూపం ఎలా ఉంటుంది? శ్రీ విద్య అంటున్నారు కదా, దాని రూపం ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి. వెంటనే అడుగుతాం కదా, మాస్టర్ గారు ఎదురుకుండా కూర్చుని లెసన్ చెప్తూ ఉంటే డౌట్ వచ్చింది. ఇప్పుడు డౌట్ వచ్చింది ఏమిటి? అయ్యా శ్రీ విద్య శ్రీ విద్య అంటున్నారు, ఆ శ్రీ విద్య ఎలా ఉంటుందో రూపం చెబుతారా అంటే వెంటనే శంకరాచార్య వారి తర్వాత రూపంలో ఏం చెప్తున్నారు? అద్భుతమైనటువంటి శ్రీ విద్య మంత్రశాస్త్ర విధిని నిధిని ఇచ్చేస్తున్నారు. అందరికీ గురూపదేశంగా శ్రీ విద్యా మంత్రం పంచదశి మంత్రం ఇవ్వాలి. గురువు లేకపోతే ఆ మంత్రం సిద్ధించదు. ఆ ముందు వెనుక సాధన విపరీతంగా చేయాలి. కానీ శంకరాచార్య వారు ఏం చేశారు? ఈ ఒక్క శ్లోకాన్ని ఇచ్చి శ్లోకాన్ని చదవడం ద్వారా శ్రీ విద్యా తంత్రశాస్త్రాన్నంతటినీ కూడా జీవులందరికీ ఏదో గ్లాసులో ఇంటికి వచ్చినటువంటి అతిథికి కనుక పాలు పోసి ఎట్లా చక్కగా వేడిగా మనం సర్వ్ చేస్తామో అట్లా తనను నమ్మి శంకర వాంగ్మయాన్ని పట్టుకున్నటువంటి వాడికి చిట్ట చివరికి ఆనందాన్ని తృప్తిని కలిగించడం కోసం soundarya lahari దాకా తీసుకువచ్చి ఈ అమృత వర్షాన్ని కురిపించేటువంటి విధానాన్ని పంచదశి రూపంలో శ్లోకం ద్వారా ఇచ్చేశారు.